విరాట్ ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ అయితే ఇంటికి వస్తూ ఉంటుంది. ఇక అదే టైంలో విరాట్ చంద్ర అయితే తులసమ్మకి పూజ చేస్తూ ఉంటుంది. ఇక మా మధ్య ఎటువంటి గొడవలు ఉండకూడదని అయితే పూజ చేస్తూ ఉంటుంది. అదే టైంలో శ్వేత అక్కడికి బ్యాగ్ పట్టుకొని వస్తూ ఉంటుంది. ఎవరో అమ్మాయి బ్యాగ్ పట్టుకొని మా ఇంటి ముందు నిల్చుంది ఏంటి అని చెప్పేసి శ్వేత అలా చూస్తూ ఉంటుంది. ఇక శ్వేత అయితే అలా లోపలికి రావడానికి తడబడుతూ ఉంటుంది. అలా తడబడుతూ ఉన్న శ్వేతనైతే తీసుకొని చూసి షాక్, ఎవరు అని చెప్పేసి అయితే అలా చూస్తూ ఉంటుంది. బ్యాగ్ కూడా తెచ్చింది అంటే తెలిసిన అమ్మాయి ఏమో అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది చంద్ర. ఇక శ్వేత అయితే అలా లోపలికి వస్తూ ఉంటుంది. అలా లోపలికి వస్తున్న శ్వేతనైతే పలకరించడానికి వెళ్తూ ఉంటుంది చంద్ర. అది చూసి క్రాంతి ఒకసారిగా షాక్ అవుతూ ఉంటాడు శ్వేతని చూసి. ఏంటి శ్వేత ఎక్కడికి వచ్చింది అని అయితే షాక్ అవుతూ ఉంటాడు. ఎవరు మీరు అని చంద్ర అడుగుతూ పలకరిస్తూ ఉంటుంది. అన్నయ్య శ్వేత వచ్చింది అని అనేసరికి శ్వేత ఎవర్రా అని చెప్పేసి అంటూ జగదీశ్వరి అడుగుతూ ఉంటుంది. అదే అమ్మ అన్నయ్య ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ శ్వేత వచ్చింది అని చెప్పేసి క్రాంతి అయితే చెప్పేసరికి ఒక్కసారిగా అక్కడే ఉన్న జగదీశ్వరి వీళ్ళందరూ అయితే షాక్ అవుతూ ఉంటారు. అలా షాక్ అయ్యి అలా చూసేసరికి ఎందుకు తను వచ్చింది అని విరాట్ కూడా షాక్ అవుతూ ఉంటాడు. ఇక చంద్ర అయితే శ్వేతని దగ్గరుండే తీసుకొని వస్తూ ఉంటుంది. అలా చంద్ర దగ్గరుండే శ్వేతని తీసుకొని వస్తూ ఉండగా విరాట్ వాళ్ళైతే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. ఏ ఆగక్కడ అని చెప్పేసి వస్తూ ఉన్న శ్వేతనైతే ఆగు అని అయితే గట్టిగా కేక వేస్తూ ఉంటాడు విరాట్. అలా కేక వేయగానే శ్వేత అయితే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. అసలు ఎందుకు వచ్చావు ఇక్కడికి అని విరాట్ గట్టిగా అడిగేసరికి క్రాంతి నీకు ఎవరనేది తెలుసా అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది చంద్ర. అలా అడిగేసరికి ఆ వదిన తెలుసు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఎవరు అని చెప్పేసి క్రాంతిని అయితే చంద్ర అడిగేసరికి అన్నయ్య ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. అలా అనగానే చంద్ర ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. శ్వేత అయితే విరాట్ని చూసి కొంచెం కంగారు పడుతూ ఉంటుంది. ఇక చంద్ర అయితే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది షాక్ అయి శ్వేతని.